అయిపోయింది కాబట్టి ఇది ఎవరు కూడా ఈ గాంజాయి జోలికి వెళ్ళకండి, జీవితాలు నాశనం చేసుకోకండి. ఎవరైతే మీ కన్న తల్లిదండ్రులు, మీ గ్రామ ప్రజలు, అలాగే మీ సోదరులు, మీకు అందరూ కూడా మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారు. ఎన్నో ఆశలు పెట్టుకుని అనవసరమైనటువంటి మత్తు పదార్థాల జోలికి వెళ్ళి మీ జీవితాలు మీరు నాశనం చేసుకునే వాళ్ళు అవుతారు. అటువంటివి కాకుండా మంచిగా ఉండి అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ గారు శ్రీ అమిత్ బర్దర్ సార్, అలాగే మా ఏఎస్పీ చింతపల్లి నవజోత్ మిశ్రా గారు, అదే రకంగా మన డీజీ గారు అందరూ కూడా చాలా చక్కనైనటువంటి అవగాహన కార్యక్రమాలు విద్యార్థి దశలోనే అలాగే గ్రామాలలో కూడా అవగాహన సదస్సులను నిర్వహించడం జరుగుతుంది ఈగిల్ టీం ద్వారా. మన ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కొత్త విభాగమైనటువంటి ఈగిల్ టీం ద్వారా ప్రజల్లో ఒక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. వీటన్నింటినీ కూడా మీ మీడియా వాళ్ళు విస్తృతంగా ప్రచారం చేసి ప్రజల్లో మంచి అవగాహన చేసి ఈ చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాల్లో పాల్గొనకుండా మంచి భావి భారత నిర్మాణంలో మంచి పాత్ర పోషించే రకంగా యువతంతా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.